వెల్కమ్ న్యూస్ మన ఛానల్ గోదావరి నది ప్రాంత ప్రజలు అప్రమత్తంగా ఉండాలని ఎవరికి ఎలాంటి సమస్యలు వచ్చినా తనకు సమాచారం అందించాలని రామగుండం ఎమ్మెల్యే మక్కాన్ సింగ్ ఠాకూర్ ప్రజలకు సూచించారు పెద్దపల్లి జిల్లా అంతర్గ మండలం శ్రీపాద ఎల్లంపల్లి ప్రాజెక్టును సందర్శించి ప్రాజెక్టు సమీపంలో గోదావరి నదికి ప్రత్యేక పూజలు చేసి చీరే సారేను సమర్పించారు ఎస్సార్ఎస్పీ కడెం ప్రాజెక్టుల నుండి పెద్ద ఎత్తున వరద ప్రవాహం ఎల్లంపెల్లికి రావడంతో ముప్పై మూడు గేట్లను ఎత్తి నీటిని దిగువకు విడుదల చేస్తున్నట్లు పేర్కొన్నారు గోదావరి నది పరివాహక ప్రాంత ప్రజలు అప్రమత్తంగా ఉండాలని ప్రజలకు ఎలాంటి ఇబ్బందులు కలగకుండా అధికారులు చర్యలు చేపట్టాలని ఎమ్మెల్యే రాజ్ ఠాకూర్ ఆదేశించారు గత టిఆర్ఎస్ ప్రభుత్వం ప్రకృతికి విరుద్ధంగా నిర్మించిన మేడిగడ్డ ద్వారా గతంలో గోదావరి పరివాహక ప్రాంతం ముంపుకు గురైందని ఆరోపించారు కాంగ్రెస్ ప్రభుత్వం ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ముందస్తు చర్యలు చేపట్టి ప్రజలను అప్రమత్తం చేయడం జరిగిందని తెలిపారు ఈ కార్యక్రమంలో కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకులు అంతర్గ మండల కాంగ్రెస్ పార్టీ నాయకులు మాజీ సర్పంచ్లు ఎంపీటీసీలు కార్పొరేటర్లు మాజీ కార్పొరేటర్లు వివిధ విభాగాల అధ్యక్షులు తదితరులు పాల్గొన్నారు

ঔকে ৰাকেট ৰাখিব

అసలు మనం మధ్యలో వదిలేయాలి కుడివైపు ఏది ఏది అన్నది వదదాం ఐదు ఐశ్వర్య అనుగుణంగా వర్క నేను నేనే స్టాప్ చేయకోవాలి ఐదు

రాష్ట్రం అంతా కురుస్తున్న వర్షాల ప్రభావం ఈరోజు అన్ని ప్రాజెక్టులలో మీరు చూస్తూ ఉన్నారు వరద బీభిస్తాం సృష్టిస్తూ ఉన్నారు కానీ రామగుండం ఇలా ఎల్లంపల్లి ప్రాజెక్ట్ యావత్ తెలంగాణకు గుండకాయ లాంటి సాగునీరు తాగునీరు ఇచ్చేటువంటి ప్రాజెక్ట్ ఇక్కడ కడెం నుండి దాని ముందు శ్రీరామసాగర్ సంబంధించిన నీళ్ళు కూడా అక్కడ వెళ్ళుతూ ఇది పూర్తి శాతం నిండి ఐదు లక్షల క్యూసెక్లు నిన్నటి వరకు ఆరు లక్షల క్యూసెక్లు ఈరోజు ఇంట్లో ఐదు ఉంటే ఐదు లక్షలు వదులుతా ఉన్నారు అయినా మా రామగుండం ప్రాంతంలో ముందు జాగ్రత్త చర్యలు మేమందరం కూడా వర్షాకాలం వస్తుందనే భావనతోటి చాలా దాదాపు రెండు నెలల ముందు నుంచే శానిటేషన్ కాలువల ఏదైతే దాంట్లో ఉన్నటువంటి సిల్ట్ తీసే కార్యక్రమాలు తర్వాత గ్రామాలను హెచ్చరించడం అవన్నీ కూడా తీసుకున్న జాగ్రత్తలు ఈరోజు ఎలాంటి ప్రమాదాలు జరగకుండా సవ్యంగా నీళ్లు కొనసాగుతూ ఉన్నాయి వాటర్ ఫ్లో కూడా మీరు గోదావరిగంలో చూసే ఉంటారు నేచర్కు వ్యతిరేకమైనటువంటి మేడిగడ్డ బ్యారేజ్ కట్టి సుందిల్లా బ్యారేజ్ రివర్స్ పంపింగ్ వాటర్ ఉండడం వల్ల ఆ రోజుల్లో ప్రమాదం జరిగింది ఈరోజు సుందిల్లా గేట్ లేపి ఉండడం మేడిగడ్డ పనిచేయకుండా పోవడం సాఫీగా గంగమ్మ గోదావరి చల్లగా ఈ ప్రాంత ప్రజలకు ఇబ్బంది పెట్టుకుంటూ పోతా ఉంది ఇది శుభ పరిణామం అయినా కూడా ఈ రాష్ట్ర ప్రభుత్వం ఎక్కడికక్కడ శాసనసభ్యులు మా మంత్రివర్యులు గౌరవ శ్రీధర్బాబు గారు కూడా ఈరోజు వస్తూ ఉన్నారు ఇక్కడికి అదే మాదిరిగా స్వయంగా ముఖ్యమంత్రి గారు డిప్యూటీ చీఫ్ మినిస్టర్ బట్టి విక్రమార్క గారు సంబంధిత ఇతర మంత్రులందరూ కూడా అన్ని ప్రాంతాల్లో ఎక్కడైతే ముంపుకు గురవుతాయని అనుకునేటువంటి ప్రాంతాలు చెరువులు పెద్ద పెద్ద రిజర్వేషన్ ప్రాంతాలు అన్ని ప్రాంతాల్లో కూడా స్వయంగా వెళ్ళి అక్కడ ఉన్నటువంటి వారిని జాగ్రత్త పరుస్తూ అవసరం కానీ తగినటువంటి సదుపాయాలు కల్పిస్తూ పోతూ ఉంది ఇది ప్రజాస్వామ్య తెలంగాణ ప్రజాప్రభుత్వం ప్రజలందరినీ కూడా ప్రకృతికి సహకరించడానికి దానితో జాగ్రత్త ఉండడానికి కూడా హెచ్చరిస్తా ఉన్నాం వర్షాకాలంలో ఎవరైతే నీటి ప్రవాహం ఇదివరకు ఉన్నటువంటి ముంపు బాగా వారందరూ కూడా జాగ్రత్తగా ఉండాల్సిన అవసరం ఉంది జాగ్రత్తగా ఉండండి అని చెప్పారు ఎందుకంటే ముఖ్యంగా మత్స్యకారులు వాహన చోదకులు రోడ్డులో నీళ్ళు వస్తా ఉంటే మన పెద్దపల్లి శ్రీరాంపూర్లో ఇద్దరు చనిపోయినారు వర్షం అని హెచ్చరించినా కూడా చెరువులో